Hi, welcome back to my channel. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి లేస్తో bangles చూపిస్తానండి. థ్రెడ్ కానీ స్టోన్స్తో కానీ మనకేం అవసరం లేదు. ఫస్ట్గా మనం bangles తీసుకుని, యూస్ చేసిన bangles అయినా కొత్త bangles అయినా తీసుకుని గమ్ అప్లై చేసి రెండు రెండు bangles కింద ఇలా గమ్ వేసి స్టిక్ చేసుకుంటున్నానండి. ఇవి డ్రై వరకు 5 మినిట్స్ పక్కన పెట్టేసి మనం తీసుకున్న లేస్ని వాటి పైన మళ్ళీ గమ్ అప్లై చేస్తూ స్టిక్ చేయాలండి. అయితే మల్టీ కలర్ది లేస్ తీసుకున్నా, మీరు మీకు నచ్చింది ఏమైనా లేస్ తీసుకోవచ్చు. చూపిస్తాను చూడండి. ఇది నేను తీసుకున్న లేస్ అండి, మల్టీ కలర్ది. ఇలా గమ్ అప్లై చేస్తూ లేస్ని కొంచెం కొంచెంగా అంటించుకోవాలి bangleకి మొత్తం. చూపిస్తున్నాను కదండి, సేమ్ ఇలా ఈజీగా, చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి మనము. ఇలా కొంచెం కొంచెంగా గమ్ అప్లై చేస్తూ bangle అంటించుకోవాలి. చూసారా ఇలా వస్తాయి. కొంచెం డ్రై అవ్వాలి. అక్కడ నేను చూపించాను కదండి, అక్కడ నేను స్టిక్ చేశాను. చూసారా ఎంతో సింపుల్గా ఇంట్లోనే ఈజీగా చేసుకుంటే lace bangles అండి. Thanks for watching. Bye bye.